నమస్తే తెలుగు స్వాగతం చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఉగాదిని జరుపుకుంటారు ఉగాది నాడు ఈ ఏడు వస్తువులలో ఏదైనా ఒకటి ఎంతటి దరిద్రమైనా సరే తొలగిపోతుంది కటిక దరిద్రుడైనా కూడా రాజ్యమేలుతాడు ధనయోగం ఐశ్వర్య యోగం కలుగుతాయి అలాగే ఉగాది రోజు ఈ వీడియోలో చెప్పబోయే వాటిలో ఏ ఒక్కటైనా దానం చేస్తే ఐశ్వర్యం ఇంట్లో ఉన్న దరిద్రం అంతా తొలగిపోతుంది కుబేరులుగా మారిపోవచ్చు కొత్త సంవత్సరం మీకు డబ్బుకి లోటు ఉండదు అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని పొందవచ్చు అపార ధనయోగము ఐశ్వర్య యోగం కూడా కలుగుతాయి మేము కొత్తగా పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఈ వీడియోలో మేము పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి ఆ లైక్ మీ కోసం మేము ఇంకా మంచి కంటెంట్ చేయాలనే ఉత్సాహాన్ని ఇస్తుంది ప్రతి ఏడాది చైత్రమాసం తొలి రోజుతో సంవత్సరం ప్రారంభమవుతుంది చైత్రమాసంలో ప్రకృతిలో వసంతం వెల్లివిరుస్తుంది చెట్లు చిగురుస్తాయి పచ్చని ఆకులు నేత్రపర్వం చేస్తాయి కోకిలలు కూస్తాయి ప్రకృతిలో కొత్తదనం పరుచుకుంటుంది నవ వికాసం అంతటా ఆవిష్కృతమవుతుంది మానవ జీవితం వసంతంలాగే వికాసశీలం చిగురు పుట్టుకకు కాయలు ఎదుగుదలకు పండ్లు అనుభూతులకు కోకిల కూతలు మంగళధ్వనులకు సంకేతాలు కనుక మానవ జీవనం ప్రతినిత్యం వసంతమే చైత్రమాసంలోని ప్రథమ దినాన్ని ఉగాది అని యుగాది అని సంవత్సరాది అని పిలవటం పరిపాటి యుగం అంటే యోగం మనిషి బ్రతుకు కాలంతో ముడిబడి ఉండడమే యోగం అలాంటి యోగానికి తొలినాడు కావటం వల్ల యుగాది అనే పేరు ఈ పండుగకు సార్థకం ఈ కొత్త సంవత్సరం నాడు ఏ వస్తువులను మీ ఇంటికి తెచ్చి పెట్టుకుంటే సంవత్సరం అంతా మీ ఇంట కాసుల వర్షం కురుస్తుందో అన్ని శుభాలే జరుగుతాయో ఆ వస్తువులు ఇప్పుడు తెలుసుకుందాం మొదటిది ఉప్పు కొత్త సంవత్సరం నాడు ఉప్పుని ఇంటికి తెచ్చుకోవాలి ఉగాది రోజు ఉప్పుని కొని తెచ్చుకుంటే ఐశ్వర్యానికి ఆనందానికి లోటు ఉండదు ఉగాది రోజు తప్పక ఉప్పుని ఇంటికి తెచ్చి పెట్టుకోండి ఒక రాళ్ల ఉప్పు ప్యాకెట్ని ఉగాదిని నాడు కొని తెచ్చుకుంటే ఐశ్వర్యానికి లోటు ఉండదు పట్టిందల్లా బంగారమే రాజయోగం ఏర్పడుతుంది అపార ధనయోగం కలుగుతుంది ఉగాది నాడు ఉప్పుని దేవుడి ముందు పెట్టి ఆ తర్వాత వంటగదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోవచ్చు లేకపోతే ఉప్పుతో పరిహారాలు కూడా చేసుకోవచ్చు రెండవది దక్షిణావృత శంఖం ఉగాది నాడు దక్షిణావృత శంఖాన్ని కూడా ఇంటికి తెచ్చిపెట్టుకుంటే శుభ ఫలితాన్ని పొందవచ్చు ఒకవేళ మీ ఇంట్లో ఇది ఉన్నట్లయితే మళ్ళీ కొని తెచ్చుకోకరలేదు ఈ శంఖాన్ని శుభ్రంగా కడిగి గంధం కుంకుమ బొట్లు పెట్టి పూజ గదిలో ఉంచాలి లక్ష్మీదేవి సముద్రం నుంచి ఉద్భవించింది దక్షిణావృత శంఖాలు కూడా సముద్రం నుంచి వచ్చాయి వీటిని లక్ష్మీదేవికి సోదరులుగా చెప్తారు కాబట్టి వీటిని ఇంటికి తెచ్చుకుంటే కొత్త సంవత్సరం మీకు దేనికి లోటుండదు మూడవది తాటియాకు ముక్క తాటియాకు సాక్షాత్తు అమ్మవారి స్వరూపం అమ్మవారు చెవులకు కమ్మ తాటి ఆకులని ఉపయోగించిందని పురాణాలు కూడా చెప్తున్నాయి అమ్మవారికి తాటి ఆకు అంటే చాలా ఇష్టం పూర్వం సంతానం కోసం ఈ ఆకులని ఎర్రని వస్త్రంలో కట్టేవారు తాటి ఆకుని ఉగాది నాడు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది నాలుగవది లక్ష్మీ గణపతి విగ్రహం ఉగాది నాడు లక్ష్మీ గణపతి విగ్రహాన్ని ఇంటికి తెచ్చి పూజా మందిరంలో పెట్టడం వలన కొత్త సంవత్సరం అన్ని శుభాలు జరుగుతాయి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది ఐదవది తామర పూసలు తామర పూసలు మాలని తెచ్చి పూజ గదిలో పెట్టుకుంటే కూడా ఏడాది అంతా శుభ ఫలితాలను పొందవచ్చు లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది ఆరవది ఏకాక్షి నారికేళం మామూలు నారికేళానికి మూడు కళ్ళు ఉంటాయి కానీ ఏకాక్షి నారికేళానికి ఒకే ఒక్క కన్ను ఉంటుంది దీనిని ఉగాది నాడు పూజ గదిలో పెడితే అదృష్టం కలుగుతుంది లక్ష్మీ కటాక్షం ఉంటుంది ఏడవది గోమతి చక్రాలు గోమతి చక్రాలని కూడా లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు ఉగాది రోజు గోమతి చక్రాలని ఇంటికి తీసుకువచ్చి పూజ గదిలో పెట్టండి దీనితో ధన సమస్యలు తొలగిపోతాయి ఉగాది పండుగ రోజు పూజ చేయడంతో పాటు కొన్ని వస్తువులను దానం చేయటం వల్ల శుభం ఐశ్వర్యం మోక్షం లభిస్తుందని పండితులు అంటున్నారు అయితే ఉగాది పండుగ రోజు దానం చేయాల్సిన ఏంటో చూద్దాం ఉగాది రోజున చలివేంద్రం ఏర్పాటు చేయటం వల్ల ఇంట్లో డబ్బు వృద్ధి చెందుతుందట ఇంట్లో ఉన్న సమస్యలు అన్ని కూడా తీరిపోతాయి ముఖ్యంగా రుణ బాధలు తీరి సంతోషంగా ఉంటారు చలివేంద్రం ఏర్పాటు చేయటం వల్ల డబ్బు ఐశ్వర్యం సంపద వృద్ధి చెందుతుంది ఇంట్లో సంతోషం వెల్లివిరుస్తుంది అలా చేయలేని వారు ఒక చిన్న కుండలో నీటిని ఎవరికైనా దానం ఇచ్చిన అంతే ఫలితం ఉంటుంది పండితునికి గనక దానం ఇస్తే ఇంకా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి విసనకర్రను ఉగాది రోజు దానం చేయటం వల్ల దేవతల అనుగ్రహంతో పాటు పితృదేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది వీటితో పాటు సమస్యలు అన్ని కూడా తొలగిపోయి సుఖం వస్తుంది అలాగే మోక్షం కూడా లభిస్తుంది మామిడితో ఉగాది రోజు పచ్చడి తయారు చేస్తారు కొందరికి ఈ మామిడి లభించకపోవచ్చు ఎవరైనా మిమ్మల్ని అడిగితే ఈ మామిడిని దానం చేయండి దీనివల్ల మీకు పుణ్యం లభిస్తుంది ఈ రోజు వస్త్రదానం చేయటం వలన ఉన్న సమస్యలు అన్ని కూడా తొలగిపోతాయి అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని అంటూ ఉంటారు అయితే ఈ దానం చేయటం వల్ల అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుందని ఇంట్లో ఉన్న సమస్యలు అన్ని కూడా తీరిపోతాయని పండితులు అంటున్నారు ఉగాది పచ్చడిని ఎలా చేయాలో కూడా మన శాస్త్రం చెబుతోంది యద్వర్షాదౌ నింబసుమం శర్కరామ్లఘ్రతం భక్షితం పూర్వయామేశ్య తద్వర్షం సౌఖ్యదాయకం సూర్యోదయానికి ముందే వేపపువ్వు చింతపండు బెల్లం నెయ్యి మామిడికాయ ముక్కల్ని కలిపి ఉగాది పచ్చడిగా చేయాలి దీనిని భగవంతునికి నివేదన చేసి సూర్యోదయానికి ముందే ప్రసాదంగా స్వీకరించాలి ఇలా ఎవరు చేస్తారో వారు ఆ సంవత్సరం అంతా ఆరోగ్యంగా ఉంటారని పెద్దలు చెబుతారు ఉగాది పచ్చడిలో ప్రధానంగా ఉండవలసిన పదార్థములు ఏమిటంటే నింబసుమం అంటే వేపపువ్వు శర్క అంటే పంచదార లేదా బెల్లం ఆమ్లీక అంటే చింతపండు అంటే చైత్రమాసంలో ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి మామిడి ముక్కలు కూడా ఉగాది పచ్చడిలో కలుపుతారు దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశ్యం భగవంతుని దయతో మంచి ఆరోగ్యాన్ని పొందాలని అందుకే వేప పువ్వుని ప్రసాదంతో కలిపి తినిపిస్తారు ఉగాది పచ్చడి సేవించే ముందు ఇప్పుడు చెప్పబోయే శ్లోకం చదువుకొని ఉగాది పచ్చడి స్వీకరించాలి సతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ సర్వారిష్ట వినాశాయ నింబదళ భక్షణం దీనర్థం పాటు వజ్రదేహంతో ఎలాంటి కష్టాలు లేకుండా జీవించాలని కోరుకోవటం ఉగాది నాడు పంచాంగ శ్రవణానికి ప్రత్యేకత ఉంది తిథి వారం నక్షత్రం యోగం కరణం అనే ఐదు అంశాలను ప్రతినిత్యం అనుసరిస్తూ మనిషి తన జీవితానికి కావాల్సిన శుభకర్మలను ఆచరించాలని శాస్త్రం చెబుతోంది ఏ పని చేసినా మంచిగా చెయ్యాలి మంచి ఫలితాలను సాధించాలి అందరికీ మంచిని పంచాలి ఇదే పండుగలోని పరమార్థం ఉగాది నాడు చేసే పంచాంగ శ్రవణంలో అనంతమైన కాలంలో మానవుల ఉనికిని కాలగణనను కాలంలోని గుణదోషాలను తెలిపే అంశాలెన్నో ఉన్నాయి కనుక పంచాంగాన్ని తెలుసుకోవటం ఈ పండుగ నాడు అవశ్య విధి పంచాంగ శ్రవణం ఎంతటి భాగ్యాన్ని ప్రసాదిస్తుందో తెలుపుతోందో ఈ ప్రాచీన శ్లోకం శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం రుణాం శుభకరం సంతాన సంపత్ప్రదం సుసాధనం సముచితం పంచాంగతాం ఓ మానవులారా పంచాంగం సిరి సంపదలను ప్రసాదిస్తుంది సకల మంగళాలను ప్రసాదిస్తుంది ఎన్నో గుణాలను అందిస్తుంది శత్రువులను దూరం చేస్తుంది పీడకలలను రాకుండా చేస్తుంది దోషాలను తగ్గిస్తుంది గంగాది పుణ్య నదులలో స్నానం చేసినంతటి పుణ్యఫలాన్ని ప్రసాదిస్తుంది గోవులను దానం చేసినంతటి పుణ్యాన్ని కలిగిస్తుంది ఆయుష్యాన్ని పెంచుతుంది ఉత్తమ జీవన మార్గాన్ని సూచిస్తుంది అనేక శుభాలను అందిస్తుంది చక్కని సంతానాన్ని అందిస్తుంది ప్రతి పనిలోనూ విజయాన్ని చేకూర్చటం ద్వారా అనేక ఫలితాలను అందిస్తుంది కనుక పంచాంగాన్ని వినటం చదవటం మనిషికి సముచితం పంచాంగాన్ని తప్పక వినండి అని ఈ శ్లోకంలోని భావం ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ చేసుకోండి మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి ధన్యవాదములు